మన బంటి గారు మీ భర్త చనిపోవడము, దాని గురించి బ్రీఫ్గా, అంటే ఎవరి మీద అనుమానాలు ఉన్నాయి, ఇప్పటివరకు ఎవరెవరు అరెస్ట్ అయ్యారు, ఇంకేంటి పరిస్థితి, ఏం జరిగింది అనేది బ్రీఫ్గా మీరు చెప్పండి.
అంటే దీని వెనుక ఇంకా చాలా మందున్నారు. పోలీస్ వాళ్ళేందంటే ఒక 6 మెంబర్స్‌ని పట్టుకొని ఇంకా వాళ్ళే అని చెప్పి చేయడం. ఇంకా బయట చాలా మందున్నారు. ఆల్రెడీ 1 వీక్ దాటింది. నేను ఒక ఉదయ్ అనే పేరు చెప్పి గూడా వాళ్ళు ఇంతవరకు పట్టుకోవడం లేదు. అసలు ఏం జరుగుతుందో చెప్పట్లేరు వాళ్ళు. ఏం చేయట్లేరు అసలు. ఈరోజు ఇది చేస్తున్నాము, ఇది అయితుంది, ఇవాళ ఈయనను తీసుకొచ్చినాము, ఇవాళ ఇది తెలిసింది, ఇట్లా చేసిర్రు అని చెప్పి పోలీస్ వాళ్ళే మాకు చెప్పాలి. లేకుంటే మాకు ఎట్లా తెలుస్తది ఏం జరిగింది ఎట్లా అని చెప్పి. వాళ్ళు ఇప్పటివరకు మమ్మల్ని పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేరు. అసలు ఏం జరిగింది అని చెప్పడం కూడా లేదు.
అంటే ఇప్పుడు మీకు ఇద్దరు సెక్యూరిటీ కూడా పెట్టినట్టున్నారు కదా, వాళ్ళ నుండి కూడా సమాచారం ఏం లేదు.
అంటే సెక్యూరిటీ పెట్టిర్రు ఓకే. లేదు. సెక్యూరిటీ పెట్టిర్రు, సీసీ కెమెరాలు పెట్టిర్రు, అక్కడికి ఓకే. కానీ అసలు ఏం జరుగుతుంది, ఎట్లా అయింది అని చెప్పి చెప్పడం.
ఇప్పుడు బంటి కేవలము ముగ్గురినే చంపిరంటారు, ఆ ముగ్గురే ఉన్నారంటావా? అంటే ప్రత్యక్షంగా పాల్గొన్నది. సరే, మీ నానమ్మ చంపడానికి కులము ప్రస్తావన పదే పదే చేస్తున్నది అనేది ఒకటి మీరు చెప్పిండ్రు ఇంతకుముందు మాట్లాడినప్పుడు. ఈ ముగ్గురే పార్టిసిపేట్ చేశారు, ఇంకా వీళ్ళతో పాటు ఇంకెంతమంది అని ఉన్నారు? చాలామంది
ఉంటారు. ఇంకా చాలా మంది ఉంటారు. వాళ్ళ ముగ్గురు వల్ల అయితే ఇది కాదు అసలు. ఇంకా దీని వెనక చాలా మంది ఉంటారు. ఒక 15 మెంబర్స్ దాకా ఉంటారు దీని వెనకాల. ఎందుకంటే వాళ్ళు 1 మంత్ నుంచి డిస్కస్ చేస్తుర్రు కదా! ఎట్లా చేయాలి? ఏం చేయాలి? అని చెప్పి. ఇంకా వేరే వాళ్ళ ప్లానింగ్ కూడా ఉంటది ఇందులో.
ఓకే. అంటే ఇప్పుడు ఈ చంపడానికి దాన్ని ఏమంటారు, డబ్బులు కూడా ఆఫర్ ఇచ్చినట్టు వేరే వాళ్ళకనేది తెలిసింది.
ఆ!
అది ఎంతవరకన్నా వాస్తవం ఉందా?
అవును. అవును. అవును.
ఈ మధ్యనే భూమి కూడా మీ అమ్మగారిది పీటలపై మరి అది పిల్లల మరి విలేజ్లో భూమి పైసలు కూడా వచ్చాయి.
పిల్లల మరి.
ఆ డబ్బులు కేవలం ఈ చంపడానికే, బంటిని చంపడానికే కేటాయించినట్టు సమాచారం తెలిసింది. అది ఎంతవరకు నిజం?
అవును. వాళ్ళు పొలం అమ్మి ఇట్లా అందరికి పైసలిచ్చి చేయించారు.
అంటే
బైర్ మహేష్‌కైతే మెయిన్ పైసలిచ్చి చేయించిర్రు.
మరి మరితో పాటు ఇంకా చాలామంది మీరు అన్నట్టు, అంటే వాళ్ళు ఇంకా పేర్లు బయటికి రావట్లేదు.
ఆ! ఆ!
అంటే ఎందుకు
పోలీస్ వాళ్ళు బయటికి రానిస్తలేరా తెలీదు. పోలీస్ వాళ్ళు మనీ తీసుకుంటుర్రా తెలవట్లేదు. వాళ్ళైతే ఏదో చేస్తున్నారు మొత్తానికి గాని, అసలెవరిని పట్టుకోవట్లేదు.
అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా డబ్బులు తీసుకొని ఇది కేసును కూడా నీరుగార్చే ప్రయత్నం.
ఆ! చెయ్యొచ్చు. చెయ్యొచ్చు.
ఇది ఈరోజు mala banti అలియాస్ కృష్ణ, ఇంటి పేరేంటి?
వడ్లకొండ.
వడ్లకొండ అలియాస్ వడ్లకొండ కృష్ణ mala banti.
అన్న వాళ్ళ మదర్ గురించి అని ప్రత్యేకంగా అంటుండు. మరి వాళ్ళ మదర్ కూడా ఊరికే మాట్లాడేది అని అది మళ్ళీ ప్రస్తావించలే ఇప్పుడు.
అరే అదే అదే ప్రస్తావన అన్నాడు. ఈమె చెప్తున్న క్రమం లోపల ఇంకా చాలామంది ఇప్పుడు వీళ్ళతో పాటు ఎవరైతే ఉన్నారన్నప్పుడు ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇంకెవరన్నా ఉన్నారా?
ఒక్క నిమిషం అన్న.
అంటే పేర్లు ప్రస్తావన.
ఆ!
మమ్మీ అప్పుడప్పుడు ఇంటికొచ్చేది, మాట్లాడుతుండే నార్మల్‌గా. ఎట్లా అంటే, "నువ్వొచ్చేసేయ్ ఇంటికి, ఏముంది ఈడ, ఎట్లా ఉంటున్నావు అసలు వీళ్ళెస్సి" అని చెప్పి మాట్లాడడం. అసలు మనకి ఏంది, వాళ్ళకేంది, మనం ఎంత అసలు మనం పెద్దోళ్ళం కదా! వీళ్ళింట్లో ఉండడం ఏంది, ఎంత పరువు పోయింది. కులాంతర వివాహం చేసుకున్నావు అని చెప్పి చాలామంది మమ్మల్ని అది ఇది అంటుర్రు. వచ్చేసేయ్ నీకు ఇంకా వేరే పెళ్లి చేస్తాం అని చెప్పి మాట్లాడడం జరిగిందమ్మ.
అంటే
అయినా కూడా నేను లేదు ఆల్రెడీ నేను పెళ్లి చేసుకున్నాను, బంటితోనే ఉంటా ఏదైనా అని చెప్పి మాట్లాడినా నేను.
ఇంకా వేరే విషయాలు ఏమడిగిందమ్మా ఇక్కడ? అంటే ఇప్పుడు వదిలేసి అనకుండా ఫ్లాష్ బ్యాక్ కూడా అడుగుతారు.
హ్మ్.
అంటే ఈయనకు సపోర్ట్ ఉన్నారా అంటే ఒక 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 ఏదైనా చేయాలనుకున్నప్పుడు, బంటిని చంపాలనుకున్నప్పుడు ఇతని బ్యాక్గ్రౌండ్ కూడా ఏంటి అనేది కూడా వచ్చి తెలుసుకునే ఎందుకంటే చాలా పలుమార్లు నీ దగ్గరికి వచ్చిందమ్మ.
హ్మ్.
మీరేమనుకుంటారు, నా కూతురు నన్ను చూడడానికి మా అమ్మ వస్తుందని మీరు అనుకోవచ్చు. బహుశా మాటల మాట ఎవరు ఏంటి అనేది కూడా అడిగే అవకాశాలు ఉంటాయి. ఏమని అడిగింది అట్లా?
అట్లా ఏం అడగలే గానీ మాక్సిమం నన్ను ఇంటికి తీసుకుపోవాలనే ఉండేది ఆమెకైతే. ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇంటికొచ్చేయి ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పడం.
అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు విలయానికి ఎవరు, ఎంతమంది మేనమామలు, తర్వాత ఈ అబ్బాయికి బలం ఏంటి, రేపు పొద్దుగల నిన్ను ఎట్లా పోషిస్తాడు, ఈ ఇల్లు ఉందా సొంత ఇల్లు, లేకుంటే ఏం చేస్తాడు అనేది రకరకాల ప్రశ్నలు కొన్ని.
హ్మ్.
అంటే కేవలం రా అనకుండా మిగతా కూడా కొన్ని క్వశ్చన్స్ ఏమైనా అడిగిందా?
ఆ! అసలు ఏముందసలు బంటికి ఏముంది అసలు ఇల్లుందా? ఏం లేదు. ఎట్లుంటున్నావు అసలు ఇది ఇల్లేనా అని మాట్లాడడం. బంటికి ఎవరెవరున్నారు? వాళ్ళ మమ్మీ లేదు గదా! నీకు అన్నదమ్ములు ఎవరైనా ఉన్నారా? అని చెప్పి అడిగింది.
Okay, right.
ఇంకా మమ్మీ సైడ్ ఎవరైనా ఉన్నారా? అని చెప్పి కూడా అడిగింది.
సో మొత్తం మీద కొన్ని అన్నీ వెనకకున్నటువంటి ఈ అబ్బాయికి ఏమైనా చేసినా అసలు వచ్చే అవకాశం అనేది క్లారిటీ కనిపిస్తుంది. మీ అక్కడ నుండి మీ అన్న వాళ్ళ తరపున, మీ మమ్మీ వాళ్ళ తరపున ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్లోకి వచ్చారా?
ఆ! లేదు. ఎవరు రాలేదు. కాకపోతే బంటి చనిపోయిన నాకు ఎమ్మటే చనిపోయిండు అని తెలవలే గానీ, ఏదో అయింది, అందరు చనిపోయిండ్రు అని అన్నా కూడా నేను నమ్మలేదు. అట్లా కాదు బంటికి అని చెప్పి నమ్మలేదు నేను. సరే అట్లా అందరు అంటుర్రు అని చెప్పి నేను మమ్మీకి కాల్ చేసిన ఫస్ట్ తెలవంగానే నాకు. మమ్మీకి కాల్ చేసి ఇంక ఏడ్చుకుంటా చెప్పేసిన మమ్మీకి బంటి చనిపోయిండంట అని. అంటే ఏంటి నార్మల్‌గా మాట్లాడింది ఆమేమో. ఆ! ఏంటిది అని మాట్లాడింది. మళ్ళీ ఒకసారి రిపీట్ చేసి చెప్పిన. అవునా అని అన్నది. నార్మల్‌గా అవునా అన్నట్టుగానే మాట్లాడింది. ఇంకా నవీన్ ఉన్నాడా ఇంట్లో అని చెప్పి నేను అడిగిన. అయితే లేడు పాతసూరపేటకెళ్ళిండు. ఏదైనా దినం ఉంది కాబట్టి అక్కడే ఉన్నాడని చెప్పింది. వెంబటే నేను ఫోన్ కట్ చేసిన అప్పటికి ఇంగ.
అచ్చా, మీరు మీ మమ్మీకి ఫోన్ చేసినా కానీ చనిపోయాడని చెప్పినా కానీ స్పందన మామూలుగానే ఉంది మీ మమ్మీది.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి ముందే తెలుసు అన్నట్టు దీని అర్థం.
హ్మ్.
ఓకేనండి. సో ఈరోజు నేను సమతా సైనిక దళ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ సూర్యాపేట పట్టణంలో జరిగినటువంటి కుల అహంకార హత్య గురించి ఈరోజు ఇక్కడ తెలుసుకుందామని, అప్పటికీ ఈ హత్యలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి సమతా సైనిక దళం మొదటి నుండి వాళ్ళు పాల్గొంటూ ప్రతిదీ కూడా తెలుసుకుంటూ ఈ యొక్క అరెస్ట్ అయ్యేంత వరకు కూడా వాళ్ళ పాత్ర మా స్టేట్ సెక్రటరీ గారు కూడా దిగంబర్ కామ్లే గారు రావడం, ఆయన ద్వారా మిగతా వాళ్ళ నుంచి ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్ తీసుకురావడము, అదేవిధంగా ఇద్దరు ఎమ్మెల్యేలను ఏదైతే షెడ్యూల్ కులాలకు చెందినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలను కూడా తీసుకువచ్చి ఇక్కడ కార్యక్రమము నిరసన కార్యక్రమం చేపట్టి ఈమెకు కూడా ఎవరైతే ఉన్నటువంటి ఇప్పుడు మన బంటి వాళ్ళ భార్య కూడా తగిన న్యాయం చేయ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. అయితే మేము ఒకటే ఒక సమతా సైనికులే కాకుండా ఒక ప్రజల తరపున, ఈ రాష్ట్ర ప్రజల తరపున ఒక మానవ మనిషిలాగా ఇవి మాకేం కొత్త కాదు, ఈ గాయాలు మాకేం కొత్త కాదు, ఈ గాయాలు మాకు ఇంకా అవుతూనే ఉన్నాయి తరతరాలుగా. ఈ యొక్క అసమాన సమాజం లోపల ఈ యొక్క అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వర్గాలకు ఈ గాయాలు తగులుతున్నాయి. చిలుకూరు బాలాజీ టెంపుల్ రంగరాజన్ అనుకుంటా, రంగరాజన్ కూడా ఈ యొక్క హైందవ సంస్కృతి పేరు మీద పాపం ఆయన ఆలయం లోపల ఎలాంటి హుండీ సిస్టమ్ లేకుండా, ఎలాంటి డబ్బులు అడుక్కునే అంటే అక్కడ వేసే సిస్టమ్ లేకుండా భక్తులు ఏదైతే వాళ్ళ యొక్క విశ్వాసాలను వాళ్ళ యొక్క నమ్మకాలను పెట్టి వాళ్ళ యొక్క దైవ దర్శనం చేసుకుంటారనే ఉద్దేశంతో ఎలాంటి యొక్క కమర్షియలైజ్ చేసుకోకుండా ఒక పద్ధతిగా నడుపుతున్నటువంటి ఒక చిలుకూరు బాలాజీ రంగరాజన్ పైన కూడా ఈరోజు ఒక ఉన్మాది, అదొక మతోన్మాది అనుకుంటామా, లేకుంటే యొక్క మనము ఈరోజు గొప్పగా దేశభక్తి అనుకుంటున్నాం. మరి దేశభక్తులు మనం మనం ఇట్లా కొట్టుకొని చంపుకునేటువంటిది ఇది మెసేజ్ ఇస్తుంటే ఇది ఎవరికి నష్టం? కేవలము ఈరోజు షెడ్యూల్ కులాలకు నష్టమా, లేకుంటే వెనుకబడిన కులాటువంటి బీసీలకు నష్టమా, లేకుంటే మైనార్టీలకే నష్టమా, లేకుంటే మిగతా కులాలకు నష్టం? ఇది దేశాన్ని మొత్తం నష్టం, ఈ యొక్క దేశంలో ఉన్న ప్రజలందరికీ నష్టం, మన దేశం ఉనికికే ప్రమాదం. రాను రాను ఒక ఉగ్రవాదంతో కూడుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎవరి విధానంలో ఆ విధానంలో ఉగ్రవాదం అయినప్పుడు ఇలాంటి బంటీలు ఎంతమందో పోతారు. కొత్త కాదు కదా, చెప్పాను కదా, ఎంతోమంది రోహిత్ వేముల యొక్క ఉదితం అందరికీ ఈ యొక్క ఈ దేశం మొత్తం తెలుసు రోహిత్ వేముల. అంతెందుకు మీ నల్లగొండ జిల్లాలో, పాత నల్లగొండ జిల్లాలో suryapet అని అది మిర్యాలగూడకు చెందినటువంటి ప్రణయ్ ఉదంతం కూడా ఈ యొక్క దేశ ప్రజలందరూ కూడా చూసిన విషయమే. ఎంతకాలం ఇట్లా మనం చంపుకుంటూ పోదాం? వాస్తవానికి దీనికి అంతం లేదా? దీనికి ప్రభుత్వం యొక్క బాధ్యత లేదా? ప్రభుత్వాలు ఈ యొక్క సామాజిక సంస్కరణలు ఏ విధంగా చేయాలి, తర్వాత ఈ యొక్క రక్షణ ఎట్లా కల్పించాలి? సమాజం లోపల మనమందరం కూడా ఒక భారతీయులు కావాలనుకున్నప్పుడు మన మధ్యలో అన్ని సంబంధాలు ఉన్నప్పుడే మనము ఒక భారతీయ భావం ఏర్పడుతుంది. నీ కులం గొప్ప, నా కులం గొప్ప, నా అంతలు నేను ఉన్నప్పుడు మనం ఎట్లాగా మనుషులుగా బతాం? మనం మనుషులుగానే పరిగణించినప్పుడు, ఒకరినొకరు గౌరవం లేనప్పుడు, ఒకరి మధ్యలో ఒక సౌభ్రాతృత్వం లేనప్పుడు మనం ఏ విధంగా ఈరోజు ఈ దేశం గొప్పతనము బయటి దేశాలకు కానీ ఎక్కడ చెప్పుకోగలుగుతాం? ఈరోజు ఏరే దేశాన్ని చెప్పుకోవాలనుకుంటే మన దేశంలో కుల ఉన్మాదులు ఒకరినొకరు చంపుకుంటారు, మతోన్మాదం మీద చంపుకుంటారని చెప్పుకుందామా?
ఇది ఈరోజు ఈ సంఘటన చూసిన తర్వాత ఈ యొక్క సమతా సైనిక ద్వారా నేను ఈ యొక్క ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నాను. ఈ దేశ ప్రజలమందరం కూడా, మనందరం ప్రతి ఒక్కరం కూడా మన ప్రజలం ఆలోచన చేయాలి. మనమందరం కలిసి ఉండాలి. ప్రేమ అనేది సహజం, అది కులం కానీ మతాన్ని కానీ చూడదు. అది ఒక సహజమైనటువంటి ఒక మానవ సహజనం ప్రేమ కలగడం. అది డబ్బున్నోడా డబ్బు లేనోడా కానీ ఒక మంచితనము ఒకరినొకరు కలగడము, దాన్ని తప్పుగా భావిస్తే ఈరోజు మనం చూస్తుంటాం ప్రతి జీవి ఒక్కొక్కటి ఒకరితో ప్రేమతోటి ఉంటారు. ఈ మనుషుల మధ్యనే నిజంగా చెప్తున్నాను కదా, ఒక హింసాత్మకమైనటువంటి ఒక ఉన్మాదమైనటువంటి ధోరణి ఏర్పడి మనుషుల మధ్య ఎవరిని ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితికి ఈరోజు దాపరించామంటే, ఈరోజు suryapet లో జరిగినటువంటి యొక్క కుల ఉన్మాద హత్య నిజంగా దీన్ని ప్రతి ఒక్కరు ఆలోచించాలి. వాస్తవానికి ఎక్కడి వారు అక్కడిని ఎవరింట్లో వాళ్ళు పడుకున్నారు, కానీ ఇక్కడ ఈమె జీవితం ఏం కావాలి, ఈమె జీవితం కాదు, ఇట్లా ఇంకెన్ని హత్యలు జరగాలి, ఈ మధ్యలో మనం ఎందుకు ఇక ఈ యొక్క మన దేశం ఉనికి ఎక్కడ పోతుంది అని ప్రజలు కూడా ప్రభుత్వాలు కూడా చాలా ఇప్పుడు ఎవరైతే నిందితులు ఉన్నారో, నిందితుల విషయానికి వస్తే ఇప్పుడు మన bhargavi గారు చెప్పినట్టు నాకు క్లుప్తంగా ఏమర్థమవుతుందంటే, ఇతడు చాలా మంచి వ్యక్తి, ఇతడు న్యాయం గురించి పోరాటటువంటి banti mala banti. ఇక్కడ ఉన్నటువంటి సమాచారం పూర్తి తెలుసుకుంటే ఎవరికైనా అన్యాయం జరిగిందంటే అరే ఎట్లా అన్యాయం జరిగిందని వెంటనే పోయి రియాక్ట్ అయిపోయి వాళ్ళ గురించి పోరాడేవాడు, వాళ్ళ తరపున పోరాడేవాడు. నిజంగా మేమందరం కూడా జెండాలు ఎత్తుకుంటాం, ఏది ఒక సంఘం జెండాలు మనమే కాదు, ఇది ఆ రాష్ట్రంలో రకరకాల జెండాలు ఎత్తుకొని తిరుగుతుంటాం. కానీ జెండాలకు ఎత్తుకోకున్నటువంటి ఒక గొప్ప, అంతకన్నా గొప్పవాడు ఒక mala banti. ఎందుకంటే ఒక ఇండివిజువల్గా ఒక మోనార్క్ అంటే ఒక మంచితనంలో మోనార్క్గా ఎదిగి ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేసే విధంగా వెళ్ళాడు. వీళ్ళ ఫ్యామిలీ కూడా పరిచయం అయింది, ఏదో అమ్మాయిని చూసో అమ్మాయి ఆశను చూసో కాదు, వీళ్ళ ఫ్యామిలీ పైన ఇంకో వర్గం వాళ్ళు దాడి చేసినప్పుడు ఈ యొక్క banti అప్పటికే ఎక్కడ అన్యాయం జరిగిన పోరాట తత్వం ఉంది కాబట్టి ఈ అబ్బాయి సహాయం తీసుకోవడం వల్ల అక్కడ రెండు వర్గాల మధ్యలో సమన్వయం ఏర్పరిచి శాంతింపజేసి అక్కడ పరిష్కారం చేసినటువంటి mala banti వీళ్ళ ఫ్యామిలీకి దగ్గర కావడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళ అన్నయ్యలు నవీన్ గారు, ఇంకొక అన్నయ్య పేరమ్మ వంశీ గారు, వాళ్ళ అన్నయ్యలు కూడా చాలా దగ్గర కావడం తర్వాత ఆ అబ్బాయి ఎప్పుడైతే వాళ్ళ ఫ్యామిలీ కూడా మా గొడవల నుండి మంచి చేశారనే ఉద్దేశంతో అబ్బాయి కూడా దగ్గర కావడంలో సందర్భంలో అమ్మాయి మాట్లాడము లేకుంటే ఇష్టపడడము జరిగింది.
వంశీ.
మంచితనం అనేది ఇష్టపడడం జరిగింది. అబ్బాయి నేను చూశాను, అబ్బాయి గురించి చాలామందిని ఇక్కడ లోకల్లో అతని ఫ్రెండ్స్ని, తర్వాత వాళ్ళ యొక్క ఇక్కడ ప్రాంతం వాళ్ళని అడిగాను. అతను ఎక్కడ వెళ్ళినా ఒక నీతితోటి పనిచేసేవాడు, నిజాయితీతోటి ఉండేవాడు, ఎలాంటి దురలవాటు లేదు. ఏదో ఒక సందర్భంలో చిన్న సంఘటన జరిగిన తర్వాత మందు కూడా తాగడం అసలు ఎక్కడ కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఒక అంటే ఒక చెడు అలవాట్లు కానీ ఎలాంటి లేనటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి కేవలం మా తక్కువ కులం వాడు, అంటే మేము బీసీలము, మా బీసీల కన్నా తక్కువ కులం యొక్క ఎస్సీలు కాబట్టి ఈ ఎస్సీ కులవస్తును మా యొక్క బీసీ కులస్తుని చేసుకోవడం వల్ల మా యొక్క పరువు పోయిందని, అసలు పరువు అని కాదు, ఇది కులం, కులం యొక్క రకసి కుల ఉన్మాదంతో వాళ్ళకు మొత్తం నిద్రపోకుండా, అంటే ఈ బాధితులము మనం ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క కుల ఉన్మాదంతో ఈ దేశం రగులుతుంది. ఇది ఇంటర్నల్గా మానసికంగా ప్రతి మెదడులో ఉందని ఈ హత్య ద్వారా మనకు తెలుస్తుంది. ఇది పోవాలి, ఇది న్యాయం జరగాలంటే ఇప్పుడు ఎవరైతే ఈ చంపిరో ఈ దుర్ఘటనలు వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా కఠినమైనటువంటి శిక్షణ, ఏదో ఆషామాషి శిక్ష కాదు, కఠినమైనటువంటి శిక్ష వేయాలి. ఇంకొక విషయం ఏం తెలుస్తుందంటే కేవలం ముగ్గురు పేరే అక్కడ హత్యలో పాల్గొన్నట్టుంది, అది తప్పు. భార్గవి గారు చెప్తున్నట్టు ఈ హత్య లోపల దాదాపు 10-15 మంది పాల్గొండొచ్చు. ఎందుకంటే ఆయన ఇద్దరు ముగ్గురుతోటి అసలు మా అన్నలు కానీ ఒక్క అబ్బాయితో ఉంటే ఖచ్చితంగా ఆయన చాలా తెలివిమంతో తప్పించుకొని వచ్చేవాడు. కాబట్టి ఈ చాలామంది పాల్గొన్నారు. దీనికి కూడా మా వాళ్ళు, మా అమ్మగారు అమ్మిన చిలకమ్మరిలో అమ్మిన డబ్బులు వచ్చాయి. ఆ
పిల్లల మరి
పిల్లల మరి దగ్గర వచ్చిన డబ్బులు దాన్ని వేరే వాళ్ళకు ఒక హత్య చేయాలని చెప్పేసి డబ్బులు ఆలోచింపేసి మా ఇంట్లో స్వయంగా మా నాన్నమ్మ అయితే రోజు తినేటప్పుడు వాళ్ళ యొక్క మనవళ్ళని, అంటే వీళ్ళ అన్నలని, మీరు తిండి సిగ్గులేదారా, తిండి ఎందుకు తింటున్నారా, మీరు మన చెల్లెల్ని తక్కువ కులపైన చేసుకుని రోజు ఉన్మాదంతో కుల ఉన్మాదంతో రెచ్చగొట్టడం వల్ల ఈ యొక్క హత్యకు దారితీసింది. కాబట్టి ఈ కుల ఉన్మాదం ఇంకెంతకాలం ఉంటుంది? ఈ యొక్క ప్రజలం ఆలోచించాలి. ఈ ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. మేము వెంటనే ఈరోజు ఈ యొక్క ఇప్పుడు ఈ సమాచారం ఇక్కడ కలిసి వెళ్ళిపోయిన తర్వాత ఎస్సీ ఎస్టీ ఏదైతే కమిషన్ ఉన్నారో మన వెంకటయ్య సార్ గారిని కలిసి దీనిపైన దాని ద్వారా సీఎం దృష్టిలోకి వెళ్ళి వెంటనే ఈ యొక్క దుండగులకు ఇక్కడ ఒక మాట అన్నది, పోలీసులు కూడా మాకు ఎలాంటి సమాచారం ఇవ్వట్లేరు, బహుశా డబ్బులకు కూడా ఈ యొక్క డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా లొంగిపోతారేమో ఈ కేసు అంటే ఈ శిక్షలు అందరూ పాలు పంచుకుంటున్నారు. అంటే కేవలం ఈ యొక్క వీళ్ళ అన్న తర్వాత ఇంకా వీళ్ళ అన్నలు తర్వాత వీళ్ళు వీళ్ళ అమ్మ, ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే వీళ్ళే కాకుండా ఇక ఈ పోలీసు మొత్తం వ్యవస్థ కూడా శిక్షల్లో భాగమవుతున్నారు అనేది ఆమె నోటి ద్వారా ఆమె యొక్క అనుమానాన్ని వ్యక్తపరిచింది. ఇప్పుడు ఇంకొక విషయం ఏం తెలిసిందంటే వీళ్ళ అమ్మగారు తరచూ రావడం ఇక్కడికి, అమ్మ ఎలా ఉన్నావు అన్న రావడము, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఈ బంటి ఈ హత్య వాస్తవానికి ఒక ప్రణాళిక ద్వారా జరిగింది అనేది ఒక స్పష్టత వస్తుంది. ఎలా అంటే ఈ బంటికి ఎవరున్నారు, ఎంతమంది మామలు ఉన్నారు, ఎంతమంది అన్నదమ్ములు ఉన్నారు, ఇంకెవరైనా వీళ్ళకి సపోర్ట్ ఉన్నారా, ఇలాంటి అన్ని విషయాలు కూడా కబురు కూడా ఈమెతోటి మంచిగా మాట్లాడుతూ వీళ్ళ అమ్మ కూడా అన్ని విషయాలు తీసుకెళ్ళడం జరిగింది. ఒకసారి ఈమెను కూడా రమ్మనడము, వదిలేసిరా రెండో పెళ్లి చేసుకుంటావు అని చెప్పేసి కూడా చాలాసార్లు వాళ్ళ అమ్మ కూడా ఈమెను ప్రాధేయపడితే, లేదు బంటి తప్ప నేను ఇక్కడే ఉంటాను, నాకు అన్ని రకాలుగా నన్ను బంటి మంచిగా చూసుకుంటున్నాడు, నాకు చాలా సంతోషంగా ఉన్నా, నేను రానమ్మా, మీరు మంచిగా ఉండండి అని కూడా ఈమె వాళ్ళ అమ్మతోటి కూడా చాలాసార్లు చెప్పి సంజాయించి వెళ్ళిపోవడం కూడా జరిగిందని. కాబట్టి ఇది ఒక ప్రణాళికతో జరిగినటువంటి హత్య. దీన్ని ఎవరిని కూడా వదలకుండా ఈమె ఎవరైతే కొత్తగా ఈ తను కూడా ఒక అఫిడవిట్లో ఈమె పెట్టినటువంటి ఎఫ్ఐఆర్ ఈమె కంప్లైంట్లో కూడా వీళ్ళ అమ్మతో పాటు ఇంకొక అతను ఉదయాన్ని, ఆ ఉదయాన్ని అతను కూడా కీలకంగా ఈ హత్య లోపల పాల్గొన్నారు. ఎందుకంటే ఈ ఉదయని ఈ ఈ ఈ యొక్క మన బంటికి ఉన్నటువంటి పరిచయాలు కూడా, ఆ తర్వాత విరోధాలు కూడా జరగడం, ఈ అమ్మాయి పెళ్ళి అయిన తర్వాత కూడా విరోధాలు జరగడం, తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో కూడా నెగిటివ్ కూడా అన్నదమ్ముల మధ్య రావడం కూడా ఈ ఉదయంగా కీలకంగా పాత్ర ఉందని చెప్పడం, హత్య జరిగిన తర్వాత రెండో మూడో నాలుగో ఫోను తన నేరుగా ఆ యొక్క ఉదయకి అనే అబ్బాయికి వీళ్ళ అన్న ద్వారా ఫోన్ కూడా వెళ్ళడం జరిగింది. దానిపైన పోలీసులు నాకు తెలిసి ఫోన్ తీసుకొని విచారణ చేస్తున్నారని తెలిసింది. ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా కఠినమైన శిక్షనే పరిష్కారం. దాంతోపాటు ఈ ప్రజల్లో ఉన్నటువంటి ఉన్మాదానికి ఈ యొక్క ప్రభుత్వాలు తగిన చర్యలు ఏ విధంగా తీసుకుంటారు అని మేము ఈ యొక్క సమతా సైనిక్ ద్వారా కోరుతున్నాం.